ఫ్రెండ్స్, ఈ సీజన్లో కూడా క్రికెట్ ఆడడం అనేది చాలా మంది కల. ఎందుకంటే ఈ సీజన్లో వర్షాలు పడుతుంటాయి కాబట్టి అంతగా ఆడడానికి అవ్వదు. పనసపళ్ళు పట్టుకొని ఆకలేస్తే తినేసి ఆడదామని అయితే బయలుదేరిపోయాము. ఇదిగో చూస్తున్నారు కదా, ఇది మా పాత క్రికెట్ గ్రౌండ్. ఇది పిచ్ అనమాట. మొత్తం దున్నేశారు కాబట్టి వేరే గ్రౌండ్కి అయితే బయలుదేరాము మేము. ఇదే మా జీలుగులు పుట్టు గ్రౌండ్, చాలా పెద్దది ఉంటది. మొత్తానికి మేమైతే ఆడడానికి వచ్చేసాము. అండ్ పిచ్ కండిషన్ ఎలా ఉందో చూద్దామంటే ఇదిగో మొత్తానికి మేము లేనప్పుడు అయితే పశువులు క్రికెట్ ఆడేసినట్టున్నాయి. ఇదిగో వచ్చేసాం కదా అనేసి పనసపండు తెచ్చినవి అయితే తినేసాము. మొత్తానికి మా వాళ్ళు ఇదిగో బద్దలు చేస్తున్నారు. మనుషులు రా బాబు, పనసపళ్ళు తిని క్రికెట్ ఆడుతున్నారు అనుకుంటున్నారా? పనసపండు తింటేనే ఎనర్జీ వస్తుంది అంటాడు ఒకడు. వీడికి జ్వరం వచ్చినా సరే ఆగడు, పనసపండు తినేసే ఆడదామంటాడు. మొత్తానికి టేస్ట్ అయితే చూస్తాను నేను కూడా, చాలా బాగుంది. ఇదిగో మొత్తానికి పనసపండు అయితే తినడం అయిపోయింది. ఇదిగో ఈ రొడ్డ కొమ్మలతో అయితే మొత్తానికి పిచ్ అయితే రెడీ చేస్తున్నారు మా వాళ్ళు. నీట్గా చేస్తున్నారు, తొక్కేసి ఉంటే కొంచెం క్లీన్ చేస్తున్నారు అనమాట. నేనైతే తప్పించుకున్నాను అండ్ వీడియో తీసుకొని అలాగా జాలీగా ఉన్నాను. వాళ్ళైతే పని చేస్తున్నారు కష్టపడి. మనం ఆడడం అంతవరకే, చేత కాదు అలాంటివన్నీ. అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, ఇప్పుడు ఆడడం వరకే ఉంది. ఇదిగో ఆడుతున్నాం అనమాట. Six over match, first batting మందే. ఇదిగో బ్యాటింగ్ అంతగా రాదనుకో, కొంచెం ట్రై చేసాం అంతలాగా. అండ్ బౌలింగ్ కూడా మనం వేస్తున్నాము. మనం వేస్తే అందరు సిక్స్లే కొడతారులే ఎక్కడ కానీ. మరి మీ ఊర్లో మీరు ఇలా ఈ సీజన్లో క్రికెట్ ఆడుతున్నారా? అయితే కామెంట్ చేయండి. ఎవరైతే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళైతే చేసేయండి మరిన్ని వీడియోల కోసం. Thank you.